సినిమా ప్రారంభంలో మంచులో రెండు రాళ్ల మధ్య మిక్కీ చిక్కుకున్నాడు. అప్పుడే ఒక వ్యక్తి అక్కడికి వస్తాడు. అతడు మిక్కీని కాపాడడు సరికదా చిరునవ్వుతో ఇలా అడుగుతాడు. మిక్కీ, ఎలా ఉంది? నువ్వు మళ్ళీ మళ్ళీ చచ్చి బతికి వస్తున్నావు కదా? సరే, నీ చావును ఆస్వాదించు, మళ్ళీ కలుద్దాం అంటూ ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. వెంటనే ఒక భయంకరమైన జీవి మిక్కీపై దాడి చేస్తుంది. ఆ తర్వాత దృశ్యం కట్టవుతుంది. ఒక యంత్రం కనిపిస్తుంది. దాన్నించి మిక్కీ ప్రింట్ అవుతున్నాడు. అంటే అతడు మనిషి కాదు, మనిషి యొక్క ఒక రూపాంతరం. ఒక యంత్రంలో ప్రయోగాల కోసం తయారు చేయబడిన మనిషిలాంటి జీవి. ఎవరి పనిలో ప్రాణాపాయం ఉంటుందో ఆ పనిని మిక్కీ చేసేవాడు. అంతరిక్షం యొక్క లోతును తెలుసుకోవడానికైనా, ఒక గ్రహం యొక్క ఉష్ణోగ్రత మనుషులు జీవించడానికి అనుకూలమైనదా కాదా అని పరీక్షించడానికైనా మిక్కీని పంపేవారు. విషపూరితమైన టీకాల పరీక్షలు కూడా మిక్కీపైనే చేసేవారు. అతడు చనిపోయిన ప్రతిసారీ ఇతర పనులు చేయడానికి అతడిని మళ్లీ యంత్రం ద్వారా ప్రింట్ చేసేవారు. కొత్త మిక్కీని తయారు చేసిన తర్వాత అతడి పాత జ్ఞాపకాలను కూడా అతడి మనస్సులో నిక్షిప్తం చేసేవారు. ఇప్పుడు మిక్కీకి ఏమి జరుగుతుందో తెలుసుకోవడానికి కథ కొంచెం వెనక్కి వెళుతుంది. మిక్కీ మరియు మిక్కీ స్నేహితుడు వ్యాపారం చేయడానికి ఒక గ్యాంగ్స్టర్ దగ్గర కొంత డబ్బు అప్పుగా తీసుకుంటారు. కాని డబ్బు తిరిగి ఇవ్వలేకపోవడంతో ఇప్పుడు గ్యాంగ్స్టర్లు వారి వెంట పడుతున్నారు. డబ్బు తిరిగి ఇవ్వకపోతే వారి శరీర భాగాలను నరికేస్తానని ఆ వ్యక్తి వారిని బెదిరిస్తాడు. ఈ ప్రపంచంలో భూమి చాలా కలుషితమైపోయింది. మనుషులు ఇక్కడ జీవించడం కష్టం. మనుషులు జీవించడానికి కొత్త గ్రహాల కోసం వెతుకుతున్నారు. అదేవిధంగా ఒక అంతరిక్ష నౌక కొత్త గ్రహం కోసం వెళుతున్నట్లు మనకు చూపబడుతుంది. ఈ అంతరిక్ష నౌకలో చాలామంది వ్యక్తులు అవసరం. మిక్కీ కూడా తన సమస్యల నుండి మరియు ఈ ప్రపంచం నుండి పారిపోవాలనుకుంటాడు. కాని ఈ అంతరిక్ష నౌకలో అవసరమైన ఏ పని అతనికి తెలియదు. అతనికి ఒక ఫారం ఇస్తారు. దానిపై ఖర్చు చేయదగిన వనరు ఎక్స్పెండబుల్ అని ఉంటుంది. దాని అర్థమేమిటో తెలియకుండానే అతడు దానిపై టిక్ చేస్తాడు. అతడి ఫారం వెళ్లగానే ఒక అమ్మాయి వచ్చి, మీరు నిజంగా ఖర్చు చేయదగిన వనరు కోసం ఫారం నింపారా అని అడుగుతుంది. చూడండి, ఇది ఎలాంటి ఉద్యోగమంటే మీకు డబ్బు ఇవ్వరు, తక్కువ ఆహారమిస్తారు మరియు మీరు చనిపోతే మీ రూపాంతరాన్ని యంత్రాల ద్వారా ప్రింట్ చేయడానికి మీరు అనుమతిస్తున్నారు. అంటే మీరు మళ్లీ మళ్లీ బతికిస్తారు. అంతరిక్ష నౌక యొక్క వ్యర్థ పదార్థాలను ఉపయోగించి మీ కొత్త శరీరం యంత్రం ద్వారా తయారు చేయబడుతుంది. దానిని రూపాంతరం అంటారు. మీరు మళ్లీ మళ్లీ చావు నొప్పిని భరించాలి. దీనికి మీరు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతుంది. మిక్కీ అవును అని చెప్పగానే అతడి జ్ఞాపకశక్తిని ఒక హార్డ్ డ్రైవ్లో భద్రపరిచే ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ పని పూర్తయిన తర్వాత అదే అమ్మాయి అతడికి ఒక తుపాకీ ఇచ్చి, మిమ్మల్ని మీరు చంపుకోండి అంటుంది. మిక్కీ ఇష్టం లేకపోయినా తనను తాను కాల్చుకోవలసి వస్తుంది. ఆ తరువాత మిక్కీ శరీరాన్ని వ్యర్థ పదార్థాలపై విసిరివేస్తారు. కొంత సమయం తరువాత అతని మరొక శరీరం యంత్రం ద్వారా ప్రింట్ అవుతుంది. అది సాధారణ వ్యక్తులతో కలిసి పనిచేస్తున్నట్లు చూపబడుతుంది.
ఇక్కడ మనకు కెన్నెత్ మార్షల్ కూడా కనిపిస్తాడు. మేము త్వరలో మనుషుల కోసం ఒక కొత్త గ్రహాన్ని తయారు చేస్తాము అని అతడు ప్రసంగిస్తాడు. అందరూ అతని ప్రసంగానికి చప్పట్లు కొడతారు. మిక్కీకి అతని మాటలపై పెద్దగా ఆసక్తి లేదు. అతడు తినడానికి కూర్చుంటాడు. అప్పుడు నాషా అనే ఒక భద్రతా అధికారి అతడి పక్కన కూర్చుంటుంది. ఇద్దరూ మాట్లాడుకోవడం మొదలుపెడతారు. ఒకరినొకరు చూడగానే స్నేహితులవుతారు. వీరు ఎక్కువ సమయం కలిసి గడపడం ప్రారంభిస్తారు. త్వరలోనే వారి స్నేహం ప్రేమగా మారుతుంది. మిక్కీ జీవితం ఇలా సాగిపోతుంది. అతడు చాలాసార్లు చంపబడతాడు. మళ్లీ మళ్లీ బతికిన తర్వాత కూడా నాషా దగ్గరకు వస్తాడు. చివరకు వీరు నిఫ్లిం గ్రహం దగ్గరకు చేరుకుంటారు. ఇక్కడ మంచు ఉంది. అంటే ఇక్కడ నీరు మరియు ఆక్సిజన్ కూడా ఉన్నాయని అర్థం. కాని ఇక్కడి వాతావరణం ఊపిరి పీల్చుకోవడానికి అనుకూలమైనదా కాదా? దీనిని పరీక్షించడానికి మిక్కీని గ్రహం మీదకు పంపుతారు. అతడిని మాస్క్ తీయమని అడుగుతారు. దాని కారణంగా ఇక్కడ ఉన్న చాలా బ్యాక్టీరియా అతని శరీరంలోకి వెళ్తాయి. అతని ఆరోగ్యం క్షీణించడం మొదలవుతుంది మరియు అతని ముక్కు నుండి చాలా రక్తం రావడం మొదలవుతుంది. మిక్కీ శరీరంలోని బ్యాక్టీరియాను పరిశీలించి శాస్త్రవేత్తలు ఆ బ్యాక్టీరియాకు వ్యతిరేకంగా టీకాలు తయారు చేయడం ప్రారంభిస్తారు. ఈ టీకాలను పదే పదే మిక్కీపై పరీక్షిస్తారు మరియు మిక్కీని నిఫ్లిం గ్రహానికి పంపుతారు. ఈ ప్రయోగం కోసం వీరు మిక్కీ ప్రాణాలను దాదాపు 12 నుండి 13 సార్లు తీస్తారు. చివరకు అలాంటి టీకాను తయారు చేయడానికి ఒక విరుగుడు సిద్ధమవుతుంది. దానిని వేసుకున్న తర్వాత ఒక వ్యక్తి నిఫ్లిం గ్రహంపై ఊపిరి పీల్చుకోగలడు. ప్రయోగం విజయవంతం అయిన తర్వాత మిక్కీతో పాటు మరో ముగ్గురు సిబ్బంది నిఫ్లిం గ్రహంపై దిగుతారు. ఈ గ్రహాన్ని అన్వేషిస్తుండగా పుచ్చంగా మంచురాళ్లు కదలడం మొదలవుతుంది మరియు ఒక చిన్న అమ్మాయి మంచురాయి కింద పడిపోతుంది. ఇది తెలుసుకుని అందరూ చాలా బాధపడతారు. ఇప్పుడు మిక్కీ అంతరిక్ష నౌకలోకి తిరిగి వచ్చినప్పుడు కెన్నెత్ మార్షల్ అతనిపై చాలా కోపం తెచ్చుకుని, నువ్వు చనిపోవాల్సింది, నువ్వు ఒక ఖర్చు చేయదగిన వనరువు, కాని నీ చావుకు బదులు ఒక అమ్మాయి చనిపోయింది. ఆమె ముందుకు వెళ్ళి మన తరాన్ని పెంచేది. ఇదంతా నీ తప్పిదం. నీ తప్పు కారణంగా ఇప్పుడు నీకు తక్కువ ఆహారమిస్తారు మరియు 12 గంటలకు బదులు 18 గంటలు పనిచేయాలి అంటాడు. ఇక్కడ మిక్కీ కూడా అక్కడ ఒక జంతువును చూశానని, దానికి క్రీపర్ అని పేరు పెట్టానని వారికి చెబుతాడు. కాబట్టి కెన్నెత్ మార్షల్ ఇప్పుడు అతన్ని తిరిగి వెళ్ళి ఆ జంతువును పట్టుకోమని ఆదేశిస్తాడు. మిక్కీ అతని మాట ప్రకారం ఆ జంతువును పట్టుకోవడానికి మళ్లీ నిఫ్లిం గ్రహంపై దిగుతాడు. ఈ క్రమంలో అతడు ఒక గుంటలో పడిపోతాడు. సినిమా ప్రారంభమైన దృశ్యమిదే. ఆ జీవి మిక్కీపై దాడి చేసినట్లు మనం చూశాము. కాని అది మిక్కీని తినలేదు. మిక్కీ కూడా దానితో నన్ను తిను, చంపు అని అంటాడు. కాని ఆ జీవి అతడిని చంపడానికి బదులు గుంటలో నుండి బయటకు లాగుతుంది. అంటే ఆ జీవికి మనుషులంటే ద్వేషం లేదు మరియు అది మనుషులకు హానికరమైనది కాదు. క్రీపర్ యొక్క ఈ ప్రవర్తన అతనికి అర్థం కాదు మరియు అతడు తన అంతరిక్ష నౌక దగ్గరకు వెళ్తున్న ఒక ట్రక్కులో మళ్లీ కూర్చుంటాడు. ఈ ట్రక్కులో ఈ గ్రహం నుండి తీసిన రెండు పెద్ద విలువైన రాళ్లు ఉన్నాయి. ఆ రాళ్లతో పాటు అతడు తన అంతరిక్ష నౌకకు తిరిగి వస్తాడు మరియు అలసిపోయి ఉండటం వల్ల క్రీపర్ గురించి వారికి చెప్పకుండా తన గదికి వెళ్లి నిద్రపోతాడు. కొన్ని గంటల తర్వాత నిద్ర నుండి మేల్కొన్నప్పుడు తన పక్కన మరొక మిక్కీ ఉండటం చూసి అతడు భయపడతాడు. అంటే మిక్కీ చనిపోయాడని వారు భావించి అతడి కొత్త రూపాంతరాన్ని మిక్కీ 18ని తయారు చేశారు. మిక్కీ 17 ఈ రూపాంతరంతో ఏమీ మాట్లాడడు. కాని మిక్కీ 18 మిక్కీ 17ని కొట్టి, నువ్వు నీ జీవితాన్ని ఎంత కావాలంటే అంత జీవించావు, నాకు కేవలం 2 గంటలే మిగిలాయి, అందుకే నువ్వు చనిపోవాలి. ఏమైనా ఒకటికంటే ఎక్కువ రూపాంతరాలు జీవించడం చట్టవిరుద్ధం. ప్రభుత్వ అధికారులు రూపాంతరాలు జీవించడాన్ని చట్టవిరుద్ధం చేశారు అని గుర్తు చేస్తూ, నీకు చనిపోయే హక్కు ఉంది, నేను నిన్ను చంపుతాను అంటాడు. మిక్కీ 17, దయచేసి నన్ను వినండి, మీరు మీ జీవితాన్ని జీవించండి, నా ఆహారం తినండి, నన్ను మాత్రం బతకనివ్వండి. ఎందుకంటే ఆ క్రీపర్లు మనుషులకు ముప్పు కాదని నేను మనుషులకు చెప్పాలి. మనుషులు వాటిని ముప్పుగా భావించి అందరినీ చంపకూడదు అంటాడు. వీరు వ్యర్థ పదార్థాల దగ్గర నిలబడి మాట్లాడుకుంటున్నారు. అప్పుడే మిక్కీ యొక్క పాత స్నేహితుడు టెమో అక్కడికి వస్తాడు. ప్రపంచంలో మిక్కీ ఎవరి దగ్గర అప్పు తీసుకున్నాడో ఆ కుర్రాడు ఇతడే. మరియు అతని కారణంగానే ఈరోజు మిక్కీ ఖర్చు చేయదగిన వనరుగా మారవలసి వచ్చింది. ఇద్దరూ అతనిపై కోపంగా ఉంటారు. కాబట్టి ఇద్దరూ టెమోను వ్యర్థ పదార్థాలలో పడేస్తారు. కాని అప్పుడు ఇతర వ్యక్తులు అక్కడికి వస్తారు. కాబట్టి వారు టెమోను రక్షించవలసి వస్తుంది. టెమో తిరిగి వచ్చినప్పుడు అతడు భయపడతాడు. అతని భయాన్ని ఆసరాగా తీసుకుని మిక్కీ 18 మరియు మిక్కీ 17 అతడిని బెదిరిస్తారు. మేమిద్దరం ఇక్కడ బతికున్నామని ఎవరికైనా చెబితే నిన్ను తిరిగి వ్యర్థ పదార్థాలలో పడేస్తాము, కాబట్టి నీ నోరు మూసుకుని ఉండు అని అంటారు. ఏమైనా ఇప్పుడు మిక్కీ 17 తన గదికి వెళ్లి మిక్కీ 18ని నాసాకు తీసుకువెళ్లి కొంత పని చేయించుకుంటాడు. కొంత సమయం తర్వాత కెన్నెత్ మార్షల్ యొక్క వ్యక్తులు వచ్చి మిక్కీ 17ని మీకోసం ఒక విందు ఏర్పాటు చేయబడింది అని చెప్పి తీసుకువెళతారు. మిక్కీ చాలా సంతోషిస్తాడు. కెన్నెత్ మార్షల్ ఈ రోజు అతనికి గౌరవం ఇచ్చాడు మరియు తినడానికి ఆహారమిచ్చాడు. చాలా కాలంగా తినని మిక్కీ 17 ఈ ఆహారంతో కలత చెందుతాడు. అతడు ఈ ఆహారం తింటుండగా జమ్మ అక్కడికి వస్తుంది. అక్కడి శాస్త్రవేత్త కెన్నెత్ మార్షల్తో ఒకరిని విందుకు పిలిచి గౌరవమిచ్చి ఆ తర్వాత ప్రయోగాలతో కూడిన మురికి ఆహారమివ్వడం ఏమాత్రం మంచిది కాదు అంటుంది. ఇక్కడ మిక్కీ 17కి అది సింథటిక్ మాంసమని తెలుస్తుంది. అంటే అది కృత్రిమంగా తయారుచేసిన మాంసం. దానిని ముందుగా ఒక ఖర్చు చేయదగిన వనరుపై పరీక్షిస్తున్నారు. అంటే అది మనుషులు తినడానికి పనికొస్తుందా లేదా అని. ఇది విన్న తరువాత ఆ మాంసం అతనికి రియాక్ట్ అవ్వడం మొదలవుతుంది. అతని గొంతు ఎండిపోతుంది. అతడు వాంతులు చేసుకోవడం మొదలుపెడతాడు. ఇది చూసిన తరువాత అందరికీ తెలుస్తుంది సింథటిక్ మాంసం అంటే కృత్రిమ మాంసం, అతడు తయారు చేసింది చెడ్డదని. ఇదంతా జరుగుతుండగా శాస్త్రవేత్త వచ్చి అతనికి ఒక ఇంజెక్షన్ ఇస్తుంది. అచానకంగా మిక్కీ కూడా బాగానే ఉంటాడు. కాని అతనితో ప్రవర్తించిన తీరు జమ్మాకు ఏమాత్రం నచ్చదు.
ఆమె అతణ్ణి తన క్యాబిన్కు తీసుకువెళ్లి టీ కూడా ఇస్తుంది. ఇద్దరూ ఇక్కడ మాట్లాడుకుంటారు మరియు జెమ్మాకు మిక్కీ స్వభావం చాలా నచ్చుతుంది. టీ తాగిన తర్వాత అతడు త్వరగా లేచి తన క్యాబిన్కు వెళ్తాడు. అక్కడ నాషా అంటే అతని స్నేహితురాలు అక్కడికి వచ్చిందని చూస్తాడు. ఆమె ఈసారి మిక్కీ 18తో కూర్చుని ఉంటుంది మరియు మిక్కీ 17ని చూసి ఇద్దరు మిక్కీలు ఒకేసారి ఎలా బతుకున్నారో అని ఆశ్చర్యపోతుంది. ఆమె ఎలాగోలా ఈ విషయాన్ని పరిష్కరించేది. కాని ఇంతలో జెమ్మా మిక్కీ 17 వెనుక వస్తుంది. ఆమె వెళ్లి వెంటనే అధికారులకు ఫిర్యాదు చేస్తుంది. అప్పుడే నాషా ఆమెను ఆపుతుంది. నాషా అతడితో, చూడు, మిక్కీ బతికున్నా లేకపోయినా నీకేమీ నష్టం లేదు. కాని నేను మిక్కీని చాలా ప్రేమిస్తున్నాను. నేను అతడిని లేకుండా జీవించలేను అంటుంది. ప్రస్తుతానికి జెమ్మా కూడా అతని మాట వింటుంది మరియు వీరు ఇంకేమీ చెప్పకముందే సమావేశ మందిరం నుండి చాలా శబ్దం వినిపిస్తుంది. అక్కడ నిజానికి కెన్నెత్ మార్షల్ నిఫ్లిం గ్రహం నుండి తెచ్చిన రాళ్లపై తన పేరును చెక్కుతున్నాడు. తద్వారా కెన్నెత్ మార్షల్ మరియు అతని తరం వారు మొదటిసారి నిఫ్లిం గ్రహానికి వచ్చారని మరియు ఇక్కడ జీవించడం ప్రారంభించారని అందరికీ తెలుస్తుంది. రాయిని కత్తిరించగానే దాని నుండి రెండు క్రీపర్లు బయటకు వస్తాయి. వాటిలో ఒకటి కెన్నెత్ మార్షల్పై దాడి చేస్తుంది మరియు మరొకటి ఇక్కడే విలవిలలాడుతుంది. ఇక్కడ గందరగోళం చెలరేగుతుంది మరియు జెమ్మా మరియు నాషా వారి మాటలు విని మాత్రమే ఇక్కడికి వస్తారు. భద్రతా సిబ్బంది వెంటనే కెన్నెత్ మార్షల్పై దాడి చేసిన క్రీపర్ను చంపేస్తారు. కాని మనం చూస్తాము, ఇక్కడ మిక్కీ 18 కెన్నెత్ మార్షల్పై చాలా కోపంగా ఉన్నాడు. అతని కారణంగానే అతని ప్రాణాలకు ముప్పు వచ్చింది. అతడు కెన్నెత్ మార్షల్ను చంపడానికి ప్రయత్నిస్తాడు. మిక్కీ 18 చేసిన తప్పు కారణంగా అందరి దృష్టి మిక్కీ 17 మరియు 18 పైకి వెళుతుంది మరియు వారితో పాటు నాషాను కూడా పట్టుకుంటారు. ఎందుకంటే నాషా దీని గురించి నివేదించలేదు. తప్పించుకున్న క్రీపర్ను కూడా పట్టుకున్నారని మరియు కొత్త ప్రయోగాలు ప్రారంభించారని మనం చూస్తాము. ఇప్పుడు నాషా మరియు మిక్కీ 17 మాట్లాడుకుంటున్నారు, ఇక్కడొక డెమో ఉందని. అతడు మిక్కీతో, చూడు, మనం ఎవరి దగ్గర అప్పు తీసుకున్నామో అతడు తన డబ్బును త్వరగా తిరిగి ఇవ్వమని అంటున్నాడు. మన దగ్గర డబ్బు లేదు కాబట్టి అతడు బెదిరిస్తున్నాడు. నా లేదా నీ శరీర భాగాలలో ఏదో ఒకటి తీసుకోవాలని అనుకుంటున్నాడు. చూడు, నువ్వు ఒక ఖర్చు చేయదగిన వనరువు. నువ్వు చనిపోతే నిన్ను తిరిగి బతికిస్తారు. కాని నా శరీరంలో ఒక భాగం పోతే నేను ఏమి చెయ్యాలి అంటుంది. అప్పుడు మిక్కీ 18, చూడు, కోపంగా ఉన్నది నేను, నిన్ను వ్యర్థ పదార్థాలలో పడేయబోయింది నేను. నా కోపం నన్ను మళ్లీ మళ్లీ ఇబ్బందుల్లోకి నెడుతోంది. ఒక పని చెయ్యి, నా శరీరంలో ఒక భాగాన్ని తీసుకో అంటాడు. హోషీ డెమో దగ్గరకు రాగానే మిక్కీ 18 అతనికి షాక్ ఇస్తాడు, ఎందుకంటే ఇది అతని ప్రణాళిక. ఆ తరువాత అతడు డెమో జేబు నుండి కీని దొంగిలిస్తాడు. అతడు ఇప్పుడే విడుదలయ్యాడు. కెన్నెత్ మార్షల్ భార్య ఆ క్రీపర్ తోకను కత్తిరించి ఒక సాస్ తయారు చేసిందని వారు తెలుసుకున్నందున మరికొందరు వ్యక్తులు అక్కడికి వస్తారు. అది అతనికి చాలా నచ్చింది. ఇప్పుడు అతనికి అదే క్రీపర్ తోక కావాలి. దానిని ఈ ముగ్గురికి ఇవ్వాలని అతడు నిర్ణయించుకుంటాడు. అంతరిక్ష నౌక బయట ఉన్న కెమెరాల నుండి కెన్నెత్ మార్షల్ ఆ చిన్న క్రీపర్ను పట్టుకోవడానికి చాలా క్రీపర్లు వస్తున్నట్లు చూడగలడు. నాషా ఇది చూసి కెన్నెత్తో మాట్లాడటం ప్రారంభిస్తుంది. మీరు ఎంత సిగ్గులేని వ్యక్తి, మీ నాలుక రుచికోసం మీరు ఇన్ని జీవులను బాధపెడతారు, మీకు ఏమాత్రం సిగ్గులేదా అని అరుస్తుంది. ఆ తరువాత కెన్నెత్ మార్షల్ కోపం తెచ్చుకుని ఆమెను శిక్షించడానికి ఆ చిన్న క్రీపర్ను ఒక తాడుతో కట్టి ఆ తాడును నాషా పళ్లలో పెడతాడు మరియు అతడిని వ్యర్థ పదార్థాల దగ్గర ఉంచి ఈ తాడు తెగితే అతడిని చంపేస్తాను అంటాడు. ఇప్పుడు ఆ చిన్న క్రీపర్ ప్రాణాలను కాపాడటానికి నాషా తన పళ్లలో తాడును పట్టుకుని ఉంది. మిక్కీ 17 మరియు మిక్కీ 18లను అంతరిక్ష నౌక నుండి నిఫ్లిం గ్రహంపైకి దించుతారు. వారు చాలా దూరం వెళ్లవలసిన అవసరం లేదు. ఆ జీవులన్నీ అంతరిక్ష నౌక దగ్గరలోనే ఉన్నాయి. ఇప్పుడు మిక్కీ 17 ఇంతకుముందు ఒక జీవితో ఇక్కడ కలిశాడు. అతడు ఈ జీవులతో మాట్లాడాలని మరియు ప్రతిదీ పరిష్కరించాలని కోరుకుంటాడు. అతడు ఆ జీవితో, నేను ఒక మనిషిని, నాలో చాలా విషపూరిత వాయువులు ఉన్నాయి, వాటిని నేను వదిలి మిమ్మల్ని అందరినీ చంపుతాను అంటాడు. ఈ జీవికి టెలికినిసిస్ శక్తి ఉంది. అంటే అతడు తన సందేశాన్ని మిక్కీ 17 మనస్సులోకి పంపగలడు. అతడు ఇలా అంటాడు, మీరు మా క్రీపర్ను చంపారు మరియు ఈ క్రీపర్ మీతో ఉంది. చనిపోయిన క్రీపర్కు బదులుగా మీ స్నేహితుడిని చంపి మా ఇతర క్రీపర్ను మాకు తిరిగి ఇస్తే మేము కూడా మిమ్మల్ని అందరినీ వదిలివేస్తాము. లేకపోతే మాకు కూడా అలాంటి శక్తులు ఉన్నాయి, వాటితో మేము మిమ్మల్ని నాశనం చేయగలము. మాకు అలాంటి ధ్వనితరంగాలను ఉత్పత్తి చేసే శక్తి ఉంది. అవి మీ చెవులను మరియు మీ మెదడును కూడా చింపివేస్తాయి. దీనికి ఉదాహరణగా ఆ జీవి గట్టిగా అరవడం ప్రారంభిస్తుంది. ఆ స్వరం చాలా భయానకంగా ఉంది. మిక్కీ 17 మరియు 18 తమ ప్రాణాలను కాపాడుకోవడానికి చెవులు మూసుకోవలసి వచ్చింది. మిక్కీ 17కి అర్థమైంది ఈ జీవులు చాలా శక్తివంతమైనవని. దీనిని చెప్పడానికి అతడు అంతరిక్ష నౌక యొక్క కెమెరా దగ్గరకు వెళ్లి తన చేతిని ఊపుతూ ఆ క్రీపర్ పిల్లని వదిలివేయమని వివరించడానికి ప్రయత్నిస్తాడు. నాషాకు ఈ సంజ్ఞ అర్థమవుతుంది. కాని మిక్కీ ఆ జీవులతో మాట్లాడుతున్నాడని కెన్నెత్ మార్షల్ భావిస్తాడు. కెన్నెత్, నేను మాట్లాడాలి, నేనే నాయకుడిని అంటాడు. అతని కార్యదర్శి కూడా వెనుక నుండి, అవును సార్, మీరు వెళ్ళండి, వారితో మాట్లాడండి. వారిని చంపడానికి మేము ఇప్పటికే అక్కడ ఉన్నాము. కాని మీరు వారితో మాట్లాడితే అది చరిత్రలో వ్రాయబడుతుంది మరియు ప్రజల దృష్టిలో మీ గౌరవం మరింత పెరుగుతుంది అంటుంది. కెన్నెత్ మార్షల్ కూడా తాను మాట్లాడటానికి వెళ్ళినప్పుడు ఇద్దరు మిక్కీలు అలా భావించాలని అనుకుంటాడు. అందుకే అతడు మిక్కీ 17 మరియు మిక్కీ 18 ధరించిన బాంబుల రిమోట్ను తనకి ఇచ్చుకుంటాడు. ఇక్కడ కెన్నెత్ బయటకు వెళ్తాడు. కాబట్టి నాషా కూడా ఆ చిన్న క్రీపర్ను కాపాడుతూ వారందరితో పోరాడుతూ దానిని బయటకు తీసుకువస్తుంది. తద్వారా ఈ క్రీపర్ తన తల్లి దగ్గరకు వెళ్ళగలదు. నాషా పరిగెత్తి ఈ క్రీపర్ను మిక్కీ 17కిస్తుంది మరియు మిక్కీ 17 వెళ్లి ఈ క్రీపర్ తన తల్లిని పట్టుకుంటుంది. కాని ఆ పెద్ద జీవి రెండు షరతులు పెట్టింది. ఒకటి, తన క్రీపర్ను తిరిగి ఇవ్వాలి మరియు మరొక క్రీపర్ ప్రాణానికి బదులుగా ఇక్కడ ఒక మనిషి ప్రాణం తీయాలి. అందుకే అతడు అదే ఆలోచనతో అక్కడి నుండి వెళ్తాడు. మిక్కీ 18 కెన్నెత్ మార్షల్ దగ్గరకు వెళ్లి తన బాంబు బటన్ను నొక్కుతాడు మరియు వారిద్దరి ప్రాణాలు అక్కడే పోతాయి. అతని ప్రతీకారం తీరగానే తల్లి క్రీపర్ తాను వాగ్దానం చేసినట్లుగా అందరినీ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తరువాత 6 నెలల తరువాత దృశ్యం మనకు చూపబడుతుంది. అక్కడ నాషా అంతరిక్ష సమాజానికి అధిపతి అవుతుంది. మిక్కీ 17 ఇంకా బతికే ఉన్నాడు. మరియు అతనికి ఒక రిమోట్ ఇస్తారు. నాషా, దీని ద్వారా మీ జీవితాన్ని నాశనం చేసిన ఆ ఖర్చు చేయదగిన యంత్రాన్ని మీరు నాశనం చేయగలరు మరియు ఇప్పుడు నేను మీతో నా జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నాను అంటుంది. కాని మిక్కీ ఆ బటన్ను నొక్కి ఆ యంత్రాన్ని నాశనం చేస్తాడు. ఇక్కడితో సినిమా ఆశాజనకమైన ముగింపుతో పూర్తవుతుంది.